గద్దె రామ్మోహన్ లాంటి అసమర్థ నాయకులను మరోసారి ఎన్నుకునేందుకు ప్రజలు సిద్ధంగా లేరని తూర్పు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ అన్నారు. 10 ఏళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి నియోజకవర్గానికి ఉపయోగపడే ఒక్క కార్యక్రమాన్ని కూడా చేయలేదని అన్నారు. వచ్చే ఎన్నికల్లో విజయవాడ తూర్పులో వైసిపి జెండా ఎగరడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
15వ డివిజన్ రామలింగేశ్వర నగర్ ఏరియాలో ఎన్నికల ప్రచారంలో భాగంగా డిప్యూటీ మేయర్ బెల్లం దుర్గతో కలిసి తూర్పు నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్ గడప గడపకు తిరుగుతూ వైసీపీ ప్రభుత్వం వల్ల చేకూరిన లబ్ధి తీరును వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ డివిజన్లో 30 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేశామని వెల్లడించారు. మంచినీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించామని, డివిజన్లోని అన్ని రోడ్లను వేయించడం జరిగిందని చెప్పుకొచ్చారు. ప్రజలకు మంచి చేసిన వాలంటీర్ వ్యవస్థపై టీడీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలపై ఆయన మండిపడ్డారు. టీడీపీ పార్టీకి చెందిన ఒక నాయకుడు వాలంటీర్లను టెర్రరిస్టులతో పోల్చడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థను తీసివేయాలని ప్రయత్నాలు చేస్తోందని ఆరోపించారు. తూర్పు నియోజకవర్గంలో 10 ఏళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్న గద్దె రామ్మోహన్ లాంటి అసమర్థ నాయకులకు మరోసారి ఓటు వేసేందుకు ప్రజలు సిద్ధంగా లేరని వెల్లడించారు. కుట్రలు చేసి ఎన్నికల్లో గెలవాలనుకునే ప్రయత్నాలను గద్దె మానుకోవాలని హితవు పలికారు. మద్యం పేరు చెప్పి ప్రజలను మరోసారి మభ్యపెట్టేందుకు చంద్రబాబు నాయుడు సిద్ధమయ్యారని అన్నారు. ప్రజలను మరలా మద్యం మత్తులోకి తీసుకువెళ్లాలని ప్రయత్నిస్తున్నారని పేర్కొన్నారు.
గతంలో చంద్రబాబు నాయుడు వాలంటీర్స్ విమర్శించారు, పవన్ కళ్యాణ్ వాలంటీర్స్ విమర్శించారు, లోకేష్ వాలంటీర్ని విమర్శించారు. ఎన్నికల సమయంలో మళ్ళీ వాలంటీర్ల గురించి మంచిగా మాట్లాడుతూ మొదలుపెట్టారు. స్థానిక శాసనసభ్యులైతే ఒక వీడియోను తయారు చేశారు. కానీ నిజంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ యొక్క మనసుల్లో కానివ్వండి, వాలంటీర్ వ్యవస్థ ఎట్టి పరిస్థితుల్లో తీసేయాలని చెప్పి వాళ్ళందరూ నిర్ణయించుకున్నారు. పేరుకేమో వాలంటీర్ల గురించి మంచిగా మాట్లాడుతూ రేపు మనం కనుక వస్తే వాలంటీర్ వ్యవస్థ తీసేయాలని చెప్పిన ఉద్దేశంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ గారు ఉన్నారు. ప్రజానికం గమనిస్తున్నారు, వాలంటీర్ సోదరి సోదరిమణులు గమనిస్తున్నారు ఏ విధంగా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అనేది కనుక అధికారంలోకి వస్తే ఈరోజు రాష్ట్ర ప్రజానికానికి అందించే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఏ ఒక్కటిగా రాదు అని చెప్పని ప్రజానికం నిర్ణయించుకున్నారు. ఈరోజు ఆ విధంగా మేము ప్రజానికం దగ్గరికి వెళ్తుంటే గారా ప్రతి ఒక్కరు గారా మాకు జగన్మోహన్ రెడ్డి గారే కావాలి, ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలు గద్దె రామ్మోహన్కి అవకాశం ఇస్తే ఒక్క పని గారు చేయకుండా, మరీ ముఖ్యంగా ఈ డివిజన్లో దత్తత తీసుకుంటా అని చెప్పి ఒక్క పని గారు చేయకుండా మమ్మల్ని మోసం చేశారు. ఈరోజు మీకు ఏ అధికారం లేకపోయినా, ఏ ఎమ్మెల్యే పదవి లేకపోయినా మీరు మా ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు కాబట్టి తప్పకుండా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తామని చెప్పాను. 10 సంవత్సరాల అసమర్థత ఎమ్మెల్యేకి మేము ఓటు వేయమని చెప్పని ప్రతి ఒక్కరు గారు చెప్పారు.
నాణ్యత మందు మరి అందులో ఎంత పర్సంటేజ్ అంటే ఆయనకి అలవాటు ఉందో మరి ఏం మాట్లాడుతున్నారో కూడా, ఆయన వయసు రీత్యా పెద్దోళ్ళు అయ్యారు, మరి ఏం మాట్లాడుతున్నారో కూడా తెలియట్లేదు. మరి ప్రజానికానికి ఏది అవసరం అది కాకుండా మందు నాణ్యతమైనది ఇస్తారంట. ప్రజానికానికి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు వాలంటరీ సచివాలయం వ్యవస్థ పెట్టి ఇంటి వద్దకే పాలన తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ, మరి ప్రజానీకానికి మందు స్వచ్ఛమైన మందుని ఇస్తాననే చంద్రబాబు నాయుడు ఎక్కడో ప్రజానీకం అందరూ కూడా చాలా హేళనగా చూస్తున్నారు. తప్పకుండా వాళ్ళని ఎక్కడ బుద్ధి పెట్టాలో వాళ్ళని అందరూ కూడా ప్రజానీకం తీర్పు ఇచ్చే విధంగా ఉన్నారని చెప్తూ.